హలో హాయ్ ఫ్రెండ్స్, ఈవేళ మనం చేసుకునే రెసిపీ పేరు కరివేపాకు పౌడర్ అండి. ఇది హెల్త్కి చాలా మంచిది, అలాగే ఐస్కి కూడా అండి, కళ్ళుకు చాలా మంచిది. ఆపరేషన్ చేసిన వాళ్ళైనా ఎవరైనా తినవచ్చు. అందులో శనగపప్పు పెసరపప్పు ఏమి వేయకుండా చేసే రెసిపీ అండి. ఫస్ట్గా మనం ఒక పెనం తీసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలండి. ఒక కప్పుడు కందిపప్పు తీసుకొని ఒక కప్పుతో మళ్ళీ అదే కప్పుతో మనము మినప్పప్పు వేసుకోవాలండి. రెండు చక్కగా రెడ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. నెక్స్ట్గా మనము నెక్స్ట్ ఏమి కొంచెం ఎండుమిర్చి వేసుకోవాలండి. కారం సరిపోయినట్టు ఉండేటట్టు మనకి ఒక 6-7 వేసుకుంటే సరిపోద్దండి. అది కొంచెం కలర్ వచ్చిన తర్వాత ఒక తెల్లుల్లి తీసుకొని అందులో ఒక 5-6 ఈనులు తీసుకొని అది చక్కగా వేయించుకోవాలండి. చాలా నీట్గా రెడ్గా కలర్ వస్తే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఒక 2 స్పూన్లు ధనియాలు, ఒక 2 స్పూన్ జీలకర్ర వేసుకొని చక్కగా వేయించుకోవాలండి. రెడ్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే చాలా బాగుంటుంది. మనకు ఎన్ని రోజులైనా ఉంటుందండి. నెక్స్ట్ టైం చక్కగా రెడ్గా అయిపోయిన తర్వాత మనకు కొంచెం మెంతులండి, స్పూన్కి హాఫ్ వేసుకుంటే చాలండి. అది చక్కగా వేయించుకున్న తర్వాత కరివేపాకు మన దగ్గర నేనైతే ఒక 3 కట్టలు అండి, 5 5 15 రూపీస్కి 3 కట్టలు తీసుకున్నాను. దాంతో చక్కగా వేయించుకున్నానండి. కరివేపాకు అది రెడ్ కలర్, అది చాలా ఫ్రై అవ్వాలండి. కరివేపాకు మనకు ఆకు పట్టుకోగానే కొంచెం ఇలాగ ఇరిగేటట్టు ఉండాలి. అది చక్కగా వేగిన తర్వాత అది మొత్తం మిక్స్ చేసేయాలండి. సపరేట్ సపరేట్ చేయవసరం లేదు, అన్నీ ఒకే దాంట్లో వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలండి. కళ్ళుకు చాలా హెల్దీ అండి. కొత్తగా ఆపరేషన్ ఎవరైనా చేసుకున్న వారైనా చక్కగా ఆయిల్ వేసుకొని అయినా నెయ్యి వేసుకొని అయినా తినవచ్చు, చాలా మంచిదండి. అదిగోండి ఎంత కలర్ఫుల్గా వచ్చింది. మనం దాన్ని చల్లార పెట్టుకోవాలండి. చల్లార పెట్టుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ వేసుకోవాలండి. ఎవరైనా తినవచ్చండి, చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరికైనా వేడివేడి అన్నంలో చాలా రుచిగా ఉంటుందండి. చూడండి పౌడర్ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Okay bye. అదిగోండి పౌడరు గ్రీన్ కలర్లో వచ్చిందండి. ఇది ఒక 2 మంత్స్ అయినా ఉంటుందండి. చక్కగా నూనెలో నెయ్యిలో వేయించుకొని తినండి. Okay friends, bye.